హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Swathi Kasireddy Vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఆదివారం రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి, లాస్ట్ సండే. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేయండి. చిన్న రిక్వెస్ట్, నాకు కూడా కొంచెం బూస్ట్ లాగా ఉంటుంది మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే. కొంచెం ఇంకా ముందు ముందు రోజులలో కొంచెం మంచి మంచి వీడియోలు మీకు షేర్ చేస్తాను నేను, విలేజ్ వ్లాగ్స్ అలాంటివి. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే నేను పొద్దున్నే లేసేసాను. సండే కదా, కొంచెం లేజీ డే అందరికీ, మీలాగే నాకు కూడా. అలాగే నేను 7:30కి అలాగే 8కి లేచాను. లేచి హాట్ water అయితే పెట్టేసుకొని తాగుతున్నాను. హాట్ water పెట్టేసుకొని తాగిన తర్వాత నేనైతే ఇంకా మామూలుగా ఉంటాయి కదా, ఈరోజు నాన్ వెజ్ తింటాము కదా, అందరికీ కామను అది. మనం నాకు ఒక్కదానికి ఏం కాదు సపరేట్గా, మీరు కూడా అలాగే కదా. మీరైతే ఏమి వండుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మాది వచ్చేసి చికెన్ అండి. మా హస్బెండ్ వచ్చేసి వాకింగ్కి వెళ్ళాడు. వాకింగ్కి వెళ్ళి వచ్చేటప్పుడు చికెన్ తీసుకొని వస్తాను అన్నాడు. అంతలోపు మా పిల్లల్ని అయితే బ్రష్ చేసుకొని స్నానం చేసేసేయమని చెప్పాను. వాళ్ళైతే అది చేసేస్తున్నారు. నేను ఇక్కడైతే హాట్ water తాగేస్తున్నాను. ఇంకా ప్రతి సండే ఎక్కడికైనా వెళ్తామండి బయటికి, పిల్లల్ని తీసుకొని కొంచెం సరదాగా అలాగా. మేమైతే ఎక్కువ నేచర్ని ఇష్టపడతాము. అలాగే మేము ఎక్కడికి పార్కులకు అలాంటి వాటికి ఏమి ఎక్కువ వెళ్ళాం, కానీ ఇట్లా చాలా దగ్గరికి వాళ్ళకు కూడా ఏం గ్రో అయితే చేలల్లో అవి అని తెలుస్తాయి కదా. అందుకని మేము ఎప్పుడు వెళ్ళినా ప్రతి సండే కానీ 1 వీక్ ఒకసారి, 2 వీక్స్కి ఒకసారి అలా తీసుకెళ్తాం పిల్లల్ని. ఎప్పుడు వెళ్ళినా మేము పొలాలకే ఎక్కువ వెళ్తాము. ఇట్లా మాల్స్కి అలాంటికి నాకు ఇష్టం ఉండదు. మా వారికి నాకు ఇద్దరికి నేచర్ అంటేనే ఇష్టము. అందుకే ఇంకా మేము నేచర్ కోసం పొలాల దగ్గరికి అట్లా చేలమటి అట్లా వెళ్తుంటాము, చేలమటి పొట్లమటి. మీకు కూడా ఎవరికైనా నేచర్ ఇష్టమైనట్టయితే కామెంట్ చేయండి నాకు. ఎట్లాగో నాన్ వెజ్ తింటాం కదా అని కొంచెము లైట్గానే జావ ప్రిపేర్ చేశాను. జావ ప్రిపేర్ చేసి ఎగ్స్ అయితే పెట్టేశాను. ఎగ్స్ పెట్టిన తర్వాత ఇంకా ఇల్లంతా చిమ్మేసి మనకు ప్రశాంతంగా ఉంటుంది ఇల్లు చిమ్మేసుకుంటే అని చెప్పి ఇంకా అదైతే కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ మా పిల్లలు ఇంకా బ్రష్ చేసుకొని స్నానం చేసేసి రెడీగా ఉన్నారు. ఇంకా వాళ్ళకు ఎగ్గు జావ ఇచ్చేస్తే తాగేశారు. ఇంకా తాగిన తర్వాత కొంచెం వాళ్ళకు స్కూల్లో ఇవి అవి కార్యక్రమాలు నేర్పిస్తుంటారు కదండి. కొంచెము మా పిల్లలకు కరాటీ, ఫుట్బాల్ ఇవన్నీ నేర్పిస్తూ ఉంటారు, యోగా ఇవన్నీ. వాళ్ళే మా పిల్లలైతే ఇక్కడ అదే చేస్తూ ఉన్నారు. మా చిన్నోడికి సగం రాదు కానీ ఎక్స్ట్రాలు ఎక్కువ వీడికి, మిడిగుడ్లోడికి. మా పెద్దోడికి కొంచెం బాగానే నేర్చుకున్నాడండి, వాడు కొంచెం చేయగలుగుతాడు, బాగానే చేస్తాడు. వాడిని చూసి వీడు కూడా ఫాలో అవుతాడు. కొంచెం వీడు కొంచెం పెద్దగా అయితే చిన్నపిల్లోడు కదా, నేర్చేసుకుంటాడు. ఇంకా వాళ్ళదైతే కొంచెంసేపు చూసేసాను. అక్కడ చూసేసి ఇంకా నా పని అయితే నేను చేసేసుకుంటున్నానండి. ఇంకా అంతలోపు మా ఆయన అయితే చికెన్ తీసుకొని వచ్చారు. వాకింగ్ నుంచి వచ్చేటప్పుడు తెస్తాడని చెప్పాను కదా, తెచ్చి ఇచ్చేసాడు. తెచ్చి ఆయనే వాష్ చేశాడు. వాష్ చేసి ఇంకా శుభ్రంగా అక్కడ పెడతాడు. వాటర్ అన్ని వదిలిపోయినాక నేనైతే ఇంకా మ్యారినేట్ చేసి పెట్టుకుంటాను. మ్యాక్సిమం మా ఆయన అయితే నాకు హెల్ప్ చేస్తాడండి చాలా పనులలో. ఆయన సపోర్ట్ నాకు బాగుంటుంది. ఇంకా అక్కడైతే కడిగిచ్చేసి వెళ్ళిపోయాడు.
నేను కొంచెం వాటిని మ్యారినేట్ చేసి పక్కనైతే పెట్టాను. నాకైతే కడగబుద్ది కాదండి, నాకు పట్టుకోబుద్ది కాదు. పట్టుకోబుద్ది కాదంటే తినవక్క అంటారేమో, నేనేం పెద్దగా తినండి, కొంచెం లైట్గా తీసుకుంటాను అంతే, ఎక్కువ ఇష్టపడితే తినను. అది మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇంకా చికెన్ కర్రీలోకి కొబ్బరి అన్నం అయితే బాగుంటుందని చెప్పి కొబ్బరి అన్నం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇంకా కొబ్బరి అన్నంలోకి నేనేమి ఇంట్లో పాలేం వాడలేదండి, కొబ్బరి పాలు నాకు టైం లేదు, నాకు అక్కడ దగ్గర కొబ్బరి కూడా లేదు, అందుకని చెప్పి నేను కొనుక్కొచ్చినాము. జిప్టో ఆర్డర్ పెట్టాను, అది వచ్చింది. అయ్యే చేసేసాను. బాగా వచ్చిందండి చికెన్ కర్రీ కొబ్బరి అన్నము. మేము ఇక్కడ పెద్ద బిల్డప్ ఒక ప్లాన్ చేసిండు మా ఆయన. పాపం మా ఆయన ఎప్పుడు ప్లాన్ చేసిన ఇలాంటి బెడిసి కొడతాయి. నేను వచ్చేసి ఎక్కడ కానీ మేము ప్రాపర్గా అనుకోలేదు, ముందే అనుకోని ఉంటే పలానా చోట కానీ వెళ్ళే వాళ్ళము. ఇంకా ఏం అనుకోకుండా ప్లాన్ చేశాడనమాట. ఆయన అనుకున్నాడు, అది నాకు చెప్పలేదు. అది ఆయన అనుకున్నది ఎప్పుడు ఫ్లాప్ అవుతుంటుంది, పాపం ఏం చేయాలి. ఇంకా ఆయనైతే చెప్పకుండా తీసుకెళ్ళాడు అనమాట. మేము అదే చెప్పాను కదా నేచర్కి వెళ్తాము మేము పొలాల దగ్గరికి అని, అట్లా నేను పొలాల దగ్గరికి అనుకుంటున్నాం. ఇంకా అది చేసే వరకు ఆల్మోస్ట్ 1:30 అయిందండి ఇంటి దగ్గరే. ఇంకా నాకైతే ఆకలేస్తుంది, కడుపులో పేగులు బరబరా అంటున్నాయి. ఏం చేద్దాం, చెప్తే అరుస్తాడేమో, పొద్దున అంత లైట్గా కూడా తినమన్నాడు అని తిడతాడు. వాళ్ళేమో నువ్వులు లడ్డు అవి ఉంటే తిన్నారండి, ఇంకా వాళ్ళకి అంత అనిపించలేదు ఆకలి. నాకేమో తెగ ఆకలేసేస్తుంది. ఇంకా కారు ఎక్కిందమా పోయి అన్నీ ఇంకా సంచులు పెట్టేసుకొని వెళ్ళిపోయి కార్లో పెట్టేసుకొని కూర్చున్నాము. కార్లో పెట్టిన నుంచి నాకు అంత కారు అలవాటు ఉన్నా కూడా నాకు వామిటింగ్ వస్తుందండి, ఉలకరిస్తుంది. ఎందుకంటే తినలేదు కదా, ఆ తినని దానికి కారు ఎక్కేరికి ఆ ఎండకి అబ్బో మామూలుగా లేదండి. ఇంకా చెప్తే తిడతాడేమో అని కొద్దిసేపు ఆగి అట్నే అట్ట మసిలి ఇట్ల మసిలి కాసి నా వల్ల కావట్లేదు, కొంచెం ఆకలేస్తుంది అంటే ఇంక అప్పుడు ఎక్కడ పటాన్ చెరువు అక్కడికి వెళ్ళాక ఇది చాటు ఉంటుంది కదా, ఉడిపి చాటు, దాంట్లో కొంచెం చాటు తెచ్చాడు. అది తెచ్చి కొంచెం తిన్నాక ఒక రోజుసేపు పడుకున్నాను కారులోనే. అప్పుడు నాకు కొంచెం ప్రశాంతంగా అనిపించింది. మా పిల్లలు కూడా పాపం ఆకలి వచ్చిందని మాది ఆ చాటు తిన్నారు. మాది డిన్నర్, అది లంచ్ కాస్త డిన్నర్ అయినట్టు స్నాక్స్ తిన్నామండి. 4 అయింది తినేవరకు. మా ఆయన చెప్పి మా ఆయన వేసిన ప్లాన్ ఏంటంటే ఎక్కడికో తీసుకుపోతాడు, ఎక్కడికో పోయాము, అది కాస్త దూరం కాదండి, ఇదేంటిది సింగూరు డ్యామ్ అంట అది, అక్కడికి పోయాము. అక్కడికి పోవడానికి మాకు ఎంత టైం పట్టిందంటే ఇక్కడ 1కి 1:30కి బయలుదేరితే ఆడికి పోయేసరికి 4 అయిందండి. అది ఎందుకు అంత టైం ఏం పట్టదు కానీ రోడ్లు అసలు దూరం పెద్దగా లేదు కానీ రోడ్డు అస్సలు మెటల్ రోడ్డు అండి, అస్సలు బాగాలేదు. మెటల్ అంతా ఎంత దూరం అయినా మెటల్ రోడ్డే ఉంది. కొంచెం దూరమేమో మనం హైవే దాటినాక ఇంకా అంతా మెటల్ రోడ్డే. అది ఆ మెటల్ రోడ్డుకు తోడు అడుగు అడుగున ఆ ఊర్లో మొత్తము ఏమంటారు గొర్రెలు ఉంటాయి కదండి, గొర్రెలు మేకలు, నల్ల మేకలు, గొర్రె ఎర్ర మేకలు అన్నీ అడ్డము. ప్రతి 2 మీటర్స్కి ఒకసారి 1 మీటర్కి ఒకసారి వస్తూనే ఉన్నాయండి. ఎన్ని ఉన్నాయో ఏమో నాకు తెలియదు కానీ ఆ ఊర్లో మొత్తము ఎంత దూరం పోతే అంత దూరం గొర్రెలే గొర్రెలు. అయితే రోడ్డు పక్కన కొంచెం కమలా పూలు అవన్నీ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. లోటస్ ఉంటాయి కదా, ఆ పాండ్ లాగా ఉంది పెద్ద చెరువులాగా. ఆ చెరువులో అయితే అది తామర పువ్వులు అవి ఉన్నాయి, అవి మంచిగా అనిపించినాయి. ఇంకా చింత చెట్లు గుబురు గుబురుగా, మనకు చింత చెట్లు చూస్తే దెయ్యాలే గుర్తొస్తాయి కదా, నాకు కూడా అదే గుర్తొచ్చింది. ఏది కాదు ఇలా ఉంది రూట్ అంత భయంకరంగా అంటే ఏమో మనం ఫస్ట్ టైం కదా రావడం అంటున్నాడు పాపం మా వారు. ఆ రూట్ అంతా చింత చెట్లు ఎక్కువ, ఈ గొర్రెలు ఎక్కువ. ఆ గొర్రెలు గిర్రెలు ఇంకా డ్యామ్కి ఎదురుగా కొంచెం ఒక పార్క్ ఉందండి. అందరూ ఎక్కువ మన హిందువుల కంటే ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారండి. వాళ్ళకి ఏమన్నా అక్కడ ఎక్కువ ముస్లిమ్స్ అయితే ఉంటారేమో. ఇంకా అక్కడ అయితే ఆ పార్క్ బాగానే ఉంది కానీ ఇంకా మేము అనుకున్నది ఒకటి కదా, నాకైతే అక్కడేం పెద్ద నచ్చలేదు. ఇంకా తప్పక ఇంకా ఆడ కూర్చొని తిన్నాం. మనకు తోడిపోయిన వాళ్ళు ఉంటారు కదా యూట్యూబ్ వాళ్ళు, ఆడ డ్యాన్స్లు వేసుకుంటున్నారు పాపం కొంతమంది. ఎన్ని టేక్స్ చేస్తున్నారు వాళ్ళని చూస్తే నవ్వు వస్తుంది. అమ్మో నా పరిస్థితి కూడా ఇంతేనేమో అనుకుంటూ నేను నవ్వుకుంటున్నాను ఆడ. ఇంకా అది తినేసి ఇంకా డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళినాం కానీ అక్కడ అసలు ఎక్కడానికి కూడా కనీసం ఈ మినిమం మెట్లు కూడా లేవండి. మా పిల్లలైతే జారిపోతూ ఉన్నారు. ఇద్దరం చెరొకలం పట్టుకొని ఎక్కించాము. అక్కడికి ఎక్కించినాక పెద్దగా గ్రీనరీ ఏం లేదు, water కూడా పర్వాలేదు ఉన్నాయి కానీ అంత ఎంజాయ్ చేసేంత అయితే ఏం నాకు అనిపించలేదు. ప్రశాంతంగా ఉండొచ్చు, కొంచెము పీస్ఫుల్గా ఉండొచ్చు నేచర్. కానీ మేము ఏదో ఎక్స్పెక్టేషన్తో పోతే పాపం మా ఆయన నేను ఇంత ఇట్లా అనుకోలేదు ఇంకా ఆడ అన్నాడు. ఇక్కడ ఎంజాయ్ చేసిందంటూ ఏమిటంటే కొంచెం సన్సెట్ బాగా అనిపించింది. ఎందుకంటే ఈవినింగ్ టైం కదా, ఆ టైంలో water దగ్గర కాబట్టి సన్సెట్ చాలా మంచిగా అనిపించింది. కొంతసేపు ఇంకా పిల్లలతో ఆడుకొని మేమైతే ఒక 5:30 6కి, 5:30 కంటే పావు తక్కువ 6కి అలా బయలుదేరిపోయాము. ఇంకా ఎంతసేపు ఎంజాయ్ చేస్తామండి, ఏమున్నాయి ఆడ ఎంజాయ్ చేయడానికి? అన్ని చెట్లు కూడా అండి పచ్చగా ఏం లేవు, అన్నీ ఎండిపోయి ఉన్నాయి. ఎందుకో మరి ఆడ water ఉన్నా కూడా ప్రతిదీ అంటే ఎండిపోయింది. అంత గ్రీనరీగా ఉంటే చాలా బాగుంటుంది కదా ఏదైనా చూడడానికి, అక్కడ ఏం లేవు. అందుకే ఇంకేమి పెద్దగా ఏం చూసేది ఉందని చెప్పి కొద్దిసేపు కూర్చొని రాళ్ళు ఇసురుతారు కదా, మనం ఏదో పెయ్య అదున్నా అనుకుంటూ మనం రాళ్ళు ఇసురుతాం కదా చిన్నపిల్లలప్పుడు, అలా మా పిల్లలకు కొంచెం చూపించి ఆడేసుకొని బయలుదేరిపోయాము. బయలుదేరి మేము ఇంటికి వచ్చే వరకు ఎంత అయిందంటే టైం 9 అయిపోయింది, 8:30, 8:30 9 అయిపోయిందండి. మధ్యలో మనకు మన హైదరాబాద్ గురించి తెలిసిందే కదా, ట్రాఫిక్, విపరీతమైన ట్రాఫిక్. వచ్చాము, ఎంటర్ అయ్యామో లేదా హైదరాబాద్కి, ఆ ట్రాఫిక్ ఆడికి పట్టడానికి, ఆడికి రావడానికి 2 అవర్స్ పడితే ఇంకా మా ఇంటి దగ్గరికి రావడానికి 1.5 అవర్ పట్టింది. ఇంకేం చేస్తాము ఆ ట్రాఫిక్లో అట్నే అనుకుంటూ వచ్చి ఇంకా అన్నం అయితే ఏం తినలేదు డిన్నరు. వచ్చేసి ముందైతే స్నానం చేసుకున్నామండి. ఆ ఎండకి ఆ మట్టిలో తిరిగే వరకు చిరాకు అనిపించింది నాకు. long journey అనుకున్న అది ఏమంటారు picnic కాస్త long journey అయిపోయిందండి. picnic చేసుకుందామని పోతే అది కాస్త long journey అయిపోయింది. అది దిగడానికి కూడా చేత కాకుండా ఉంది, అంత మెయింటెనెన్సే లేదు అక్కడ. ఇంకా మాకు వేరే తమ్ముళ్ళు అయితే దిగడానికి హెల్ప్ చేస్తున్నారు ఇక్కడ పాపం. వాళ్ళు కూడా ఇక్కడ ఏదో చెప్పారండి ఊరు, వాళ్ళ ఊరు అక్కడ దగ్గరేనంట. వాళ్ళు కొంచెం హెల్ప్ చేశారు వచ్చేటప్పుడు. ఇక్కడ ఇటు పోకండి అన్న, అటు పోండి రోడ్డు బాగుంటుంది అని చెప్తే ఇంకా ఆ రోడ్లో వచ్చాము. ఇక్కడ మా వారైతే గంగరెగ్గాయలు ఉంటాయి కదండి అక్కడ కొనుక్కుంటున్నాడు. డబ్బులు అంట ఫోన్పే లేదంట అని చెప్తున్నాడు.
ఎక్కడికి వేస్తున్నాం?
నన్ను కవర్ చేస్తా.
ఇంకా అందుకే స్టార్ట్ అయిపోయాము.
Singur dam. Singur dam.
వచ్చేసరికి 9 అయిపోయింది. వీడియో నచ్చితే like చేసి Subscribe చేసి.
Singur dam.